Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. అక్షరమాల శ్రీ వేమరాజు సూర్యనారాయణమూర్తి గారి అనుభవ సహిత ఊహాజనిత కవితా సంకలనం నుంచి అక్షరమాలగా విరుల విలాపం చదువుతున్నది శ్రీమతి శ్రీమణి గారు.
ఇంటి ముందొక మొక్క నాటి నీరు పోసి నారు పోసి పెంచ నే పెరిగి పెద్దనై శాఖలు పెంచి రెమ్మ రెమ్మకు పూలిచ్చి పరిమళములు వెదజల్లా నీ ఇంటికే శోభ తెచ్చితి కృతజ్ఞతన్. పూలన్నీ తెంచి అందవికారిని చేసి నీ అందానికి అద్దుకుంటివి. జన్మనిచ్చిన తల్లి రుణము తీర్చ తనువు చాలించి పాదాల వాలి మట్టిన కలిసి బోనమై తల్లి ఆకలి తీర్చుదమన్నా మా విరుల కలలు కలలు చేసి విసిరివేసితివి పెంటల అవసరములు తీరా. ఎంతటి నిర్దయో మాపై వేడుకొందుము కరుణన్ మా కోర్కె తీర్చగదరయ్యా, మమ్ముల హారముగా కూర్చి చేర్చగదరయ్యా దైవ సన్నిధి గుండెల హత్తుకొందుము మనసారా పరమాత్ముని క్షణకాలమైనా.
వచ్చే వారం మరో అక్షరమాలతో మీ ముందుంటాం. లైక్ చేయండి, షేర్ చేయండి. అక్షరమాలపై మీ అభిప్రాయం కామెంట్ బాక్స్ ద్వారా తెలియజేయండి. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.